Cup నమ్దే.
Ee Sala
RCB మొత్తానికి
RCB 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 RCB.
RCB RCB cup మందే.
RCB. గట్టిగాను గట్టిగాను కప్పు నమ్దే, ఈ సాల
ఇప్పుడు కప్పు
కప్పు మందే.
కప్పు నమ్దే. గట్టిగాను గట్టిగా నమ్దే.
ఈసారి కప్పు మందే. నమ్దే మందే మందే.
కప్పు లేదా?
మాది
RCB అను.
సిఎస్కే ఫ్యాన్స్ అక్కడ చూసుకోరు sir.
CSK RCB.
Our new పెళ్లి
RCB RCB
our new పెళ్లి కొడుకు, ఇంట్రడ్యూసింగ్ our new పెళ్లి కొడుకు సపోర్ట్.
సో సార్ నీకు ఎట్లా అనిపిస్తుంది పెళ్లి సంబరాలు?
పెట్టుకున్నాం.
అనిపిస్తుంది పెళ్లి సంబరాలు వీళ్ళందరినీ చూస్తే ఏమనిపిస్తుంది?
భయం అవుతుంది.
ఎంజాయ్.
ఇది రైట్ ఆన్సర్.
కాదు, పెళ్లి కొడుకు మస్తు అనిపిస్తుంది.
పెళ్లి
పెళ్లి కొడుకు మాట్లాడిద్దాం.
కొడుకు మాట్లాడు ఒకసారి వీడియోలో.
ఏం మాట్లాడిస్తారు నన్ను?
మాట్లాడు.
ఎట్లా అనిపిస్తుంది మమ్మల్ని చూస్తే, అన్నం చూస్తే, అన్న ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడే మాట్లాడకపోతే
ఇలా ఎందుకు వచ్చి అనిపిస్తుంది.
ఇవాళ ఏంటిది?
ఇప్పుడే మాట్లాడకపోతే రేపు పొద్దున పెళ్ళైనాక ఇంకేం మాట్లాడతావు నువ్వు?
ఇవాళ ఎలా
RCB
RCB match కాబట్టి ఇలా వచ్చినాం.
ఏగో RCB కోసం వచ్చిండు, ఇప్పుడు వచ్చిన ఇంటర్వ్యూ తీసుకుంటు పెళ్లి కోసం.
వచ్చిండు
ఇది అంత తొండి,
సో ఎందుకు పెళ్లి కొడుకు కాబట్టి జర అట్లా ఉంటుంది.
ఇది కరెక్ట్ కాదు పద్ధతి.
నీ special
Punjab RCB match గురించి మాట్లాడాలి, ఇప్పుడు నా పెళ్లి గురించి మాట్లాడతారా?
స్పెషల్ స్పెషల్ మూమెంట్ లో స్పెషల్ డే
పెళ్లి కొడుకు అందుకే పబ్లిసిటీ చెప్పడానికి వచ్చిండు. తనకి ఇంటర్వ్యూ పబ్లిసిటీ
ఎట్లయినా పబ్లిసిటీ అయింది ఆల్రెడీ.
అయ్యిండు హీరో.
అయింది.
యూట్యూబర్ తొడగొట్టు మామ.
మా పాప
అవన్నీ అయితే ఏమైంది?
అదే తొడ వాసిపోతుంది.
ఏం లేదయ్యా.
సో
పెళ్లి కొడుకు
ఫేషియల్స్ ఏమున్నాయి, ఆల్రెడీ మా తమ్ముడు క్యూట్ ఉంటాడు.
ఏయ్
తనకి ఫేషియల్ ప్రత్యేకించి చేయాల్సిన అవసరం ఏం లేదు, కానీ బట్ పెళ్లి కొడుకు కాబట్టి ఏదో అట్లా టచ్ చేస్తున్నా అంతే.
మీరు ఎంపీ వస్తుంది ఒకటి క్రీమ్ బిస్కెట్.
సో ఇప్పుడు గడ్డం మీకు ఏం కాదంటారు.
ఇవన్నీ
అదే వాడుకోరే.
తనకి ఇదే బాగుంటది, ఇదే అందంగా ఉంటది. అందుకే ఏదో లైట్ గా
నేను కూడా అంటా.
కాదు, ఇక్కడ చేద్దాం, బ్లాక్ చేద్దాం,
వేసేస్తా, ఫేషియల్ లైట్ చేస్తా, లైట్ గా ఫేషియల్ చేయాల్సి ఉంటుంది. ఈ రోజు అయితే మెడిక్యూర్ అయిపోయింది,
బ్లాక్
సో సరే ఫేస్ అయితే కర్రే తెల్లగా అవుతుంది, చేయలేక ఎట్లా మరి?
పెడిక్యూర్ అయిపోయింది,
మరి నీకు క్యూర్ అయింది కదా,
దీనికి కూడా ఉంటుందా?
చేసేసాను, అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయింది. అందుకే
అయినా కర్రే ఉందిగా.
ఏదో మీ అంత తెల్లగా ఉండని తీయరాదురా.
అయ్యో మామ, నేను ఫేషియల్ లేకుండా ఎంత తెల్లగా ఉన్నాడు.
చూడరా, చూడు.
చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది చూడండి. ఇది మొత్తం షైనింగ్ వస్తుంది, ఇది షైనింగ్ వస్తుంది, అదైతే నార్మల్ ఉంది.
సరే ఓకే ఫైన్, ఇది ఇంకే ఒప్పుకుంటా. సో రాత్రి అన్ని పని దావత్ ఇచ్చేదా?
తెల్లగానే
ఆ?
ఇగో
ఇంకా ఫేస్కి ఏమి ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే ఇతని ఫేస్ నేనేం చేయలేదు.
తెల్ల అవుతావా? అందుకే ఎంతమంది ఎంతమంది
ఏం చేయలేదు.
ఏం చేయలే. ఏం?
చేస్తారు. ఇప్పుడు ఏమేం చేస్తారు రేపు?
రేపు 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 చేస్తాను.
Golden facial.
Golden facial.
Golden facial చేయాలి
ఇంకా
డైమండ్ ఫేషియల్ వద్దా?
అంతే, Only
Diamond facial.
diamond diamond ఇక్కడ పోతా నేను.
golden facial చేస్తా.
నేనేం చేస్తా? కానీ RCB గెలిస్తే మాత్రం అరే మొత్తం వేరే లెవెల్ ఉంటుంది RCB గెలిస్తే.
అమ్మ వండుకున్నది. అక్కనా ఏందో గిదే ఇంక అటుకులు పోనీకి ఎత్తారు అయితే.
కామెంటరీ అక్క, మనకి మ్యాచ్ చూస్తే నీకు ఎట్లా అనిపిస్తుంది?
అటుకులు పోనీకి ఎత్తారు.
ఏ అంతే, మన ర్యాండమ్గా మ్యాచ్ అవుతుంది కాబట్టి అట్లా
అవును.
నేనైతే RCB గెలుస్తుందని అనుకుంటున్నా.
ఇక అక్క ఉన్నది.
అంతేనా? ఇప్పుడు వికెట్ పడ్డది
ఇక అక్కతో మాట్లాడు.
మన కావచ్చు అంటే కొంతమంది ఉన్నారు రైతులు.
సబ్స్క్రైబర్స్ ఎంత? అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్
ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తారు. ఇదే తగ్గించుకుంటే మంచిది.
కదా రిజల్ట్.
ఒక్క వికెట్ వాడ, ఈయన వికెట్ వాడాలరా.
అదే ఇక అన్ని రెడీ చేసుకుంటున్నా.
ఈయన వికెట్ వాడితే సెట్.
రెడీ చేసుకుంటున్నా. వీళ్ళైతే చుడువా చేస్తున్నారు.
బాట్ ప్లేయర్స్ కదా అంతా.
గెలిచి ఓడిపోయినా మాకు
సిఎస్కే
అంత ఫేక్, అంత అంత వచ్చింది ఆ బ్యాచ్.
వీళ్ళిద్దరు ముగ్గురు సిఎస్కేనా?
ఆ బ్యాచ్ అంత వచ్చింది.
రేపు మార్నింగ్
ఆ జమానా ఇప్పుడు
అదే ఏమన్నా అంటే
అది ఆ పాత గతాలు గుర్తు పెట్టుకోరి.
23 మాదిరా, 23 మాది.
ఆ?
రేపు మార్నింగ్
అయిపోయినా వీళ్ళు
23 మాది వస్తుంది చూడు,
ఏడికేళ్ళు వచ్చింది అది.
మీరు అయిపోయింది చెప్పుకోనీకే ఉన్నారా? అయిపోయింది.
మొత్తం చూడు, స్టేడియం మొత్తం RCB
అటు RCB RCB
ఓడిపోతే వద్దామని వచ్చిన వాళ్ళు,
RCB RCB ఓడిపి 18 ఇయర్స్ నుంచి ఒకటే టీం, ఒకటే సపోర్ట్.
ఓడిపోతే ఓదార్దామని వచ్చిన వాళ్ళు అందరూ.
నీలా 10 మార్చి పెట్టి ఏమంటావు మామ?
అంకులా
చిక్కు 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 చిక్కు.
ఏ అంతా చప్రి చప్రి చేస్తారు. అది ఏం మనుషులే, పిచ్చుకుక్క కరిచినట్టు.
పంజాబ్ ఇట్లా
చిన్న ఇటు రారా.
ఎంటర్టైన్మెంట్.
నేను విరాట్ కోహ్లీ సంతోషం చాలా బాబు, కడుపు నింపింది.
విరాట్ కోహ్లీ వస్తాడు.
బంగారం కొన్నాం.
RCB మొత్తానికి అయితే RCB.
జరుగు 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 జరుగు.
ఆడను
దిష్టి తీద్దాం, దిష్టి తీద్దాం, దిష్టి తీద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దిష్టి తీద్దాం.
పంజాబీ.
ఆగాగది
పాపం ఏడుస్తుంది చిన్న.
అది మహానటిలో సావిత్రి.
కళ్ళలో వాటర్ వస్తుంది. దాదా చూద్దాం, చూడు చూడు చూడు.
ఓకే అది
అది అది వద్దు. ఇప్పుడు అది మొత్తం ఇట్లా క్యాప్చర్ చేసి
నో బాల్ ఎత్తే ఏం చేస్తావురా?
నవ్వులైతే చేస్తాం. 6 కొడతారు. పైకి పెట్టాను కొంచెం.
స్టార్ట్ చేసి పెట్టు.
One ball, one ball అందరూ. ఒక్క బాల్, ఒక్క బాల్. ఏ కాదు.
ఇటు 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 అన్న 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 వచ్చిండు.
గండు
అన్న వచ్చిండు, అన్న వచ్చిండు. ఇటు ఇటు. ఏ జరగండి ఫ్రెండ్స్. ఇటు ఇటు బాబాయ్. చలో కిందికో. నేను పట్టుకుంటా దాన్ని, ఒక్క నిమిషం చెప్తున్నావు. పాల ప్యాకెట్ ఏది? పాల ప్యాకెట్ ఏది? పాల ప్యాకెట్. Wait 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 పెట్టు పెట్టు. ఇగో. RCB.
వెనక తుస్తుంది.
RCB.
చెప్పాలి బయటకు వచ్చారా?
చలో RCB the van win.
ఈ సాల కప్ నమ్దు.
Right దా.